Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా మీద భారీ అంచనాలు నెలకొన్న సంగతి మనకందరికీ తెలిసిందే. RRR వంటి పాండ్యా రేంజ్ బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత రామ్ చరణ్ హీరోగా కనిపిస్తున్న సినిమా ఇది. పైగా తమిళంలో స్టార్ డైరెక్టర్ అయిన శంకర్ దర్శకత్వంలో చేసిన సినిమా కాబట్టి ఈ సినిమా మీద భారీగానే అంచనాలు ఉన్నాయి. డిసెంబర్లో విడుదల కావాల్సిన ఈ సినిమా పలు కారణాల వల్ల వాయిదా పడిన విషయం ఇది తెలిసిందే. సంక్రాంతి సందర్భంగా ఈ సినిమా వచ్చేడాది విడుదలకి సిద్ధమవుతోంది. ఇప్పటికే విడుదలైన సినిమా పాటలు, టీజర్ ప్రేక్షకులను బాగా నచ్చేశాయి. సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని అభిమానులు చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న విషయం విదితమే. మరోవైపు ఈ సినిమా గురించి టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా డైరెక్టర్ సుకుమార్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ఈరోజు గ్లోబల్ స్టార్ రేంజ్ హీరో. ఆయన నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా కథ నేను విన్నాను, చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమా స్టిల్స్ కూడా కొన్ని చూశా. గేమ్ చేంజర్ సినిమాతో రామ్ చరణ్ దుమ్ము దులిపేస్తాడు, ఈ సంక్రాంతి రామ్ చరణ్దే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సుకుమార్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ కథానాయకుడిగా శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ పొలిటికల్ యాక్షన్ డ్రామాలో కియారా అద్వానీ కథానాయికగా నటిస్తోంది. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ వచ్చేడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో గ్రాండ్గా విడుదల కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎస్జే సూర్య, శ్రీకాంత్, అంజలి కీలక పాత్రలు పోషిస్తున్నారు ఈ గేమ్ చేంజర్ సినిమాలో.